ఆర్థిక సంక్షోభం అధిగమించడం ఎలా అనే అంశంపై ప్రముఖ ఆర్థిక నిపుణులు, ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన డాక్టర్ పివి రమేష్ గారితో ఈ సమావేశం జరిగింది. వారు అనేక విషయాలు సభ్యులకి వివరించారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అప్పుల ఊబిలో కొనసాగుతున్న పరిస్థితిని గమనిస్తున్నాం. అప్పు తెచ్చడానికి అప్పు చేయాల్సిన పరిస్థితికి వచ్చేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల్ని పూర్తి చేయకుండా గోదావరి బనకచర్ల అనే పేరుతో మరో 80,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఒక నూతన ప్రాజెక్టును తీసుకురావాలనుకోవటం మంచిది కాదని జనచేతన వేదిక భావిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 31 నీటిపారుదల ప్రాజెక్టులు ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి. వాటి వెంటనే పూర్తి చేస్తే, వాటికి కావాల్సిన నిధులు వనరులు సమకూరిస్తే లక్షలాది ఎకరాల్లో వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంది, సంపద ఉత్పన్నం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా సంపద సృష్టించే అవకాశం మన ముందు ఉంది. మరొక వైపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు, ఎక్కువ మంది బిడ్డలు కనండి, బిడ్డలు కంటే అదే మనకి సంపద, మీకు పొలాలు అవసరం లేదు, మీకు డబ్బులు అవసరం లేదు, బిడ్డలే మీకు ఆస్తి అని చెప్పని చెప్తా ఉన్నారు. కానీ భారతదేశం యొక్క పరిస్థితి గమనిస్తే ప్రతి సంవత్సరం 1,40,00,000 మంది అదనంగా కలుస్తూ ఉన్నారు ఈ సమాజాన్ని. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశంగా మారింది. 147 కోట్లకి చేరాం. ఉన్న వాళ్ళకి కనీస విద్య, కనీస వైద్యం, కనీస పౌష్టికాహారం ఇవ్వలేని స్థితిలో ఉన్నాం, ఉపాధి కల్పించలేని స్థితిలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ అయితే భారతదేశంలో ఉన్న 35 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మనం 32వ స్థానంలో ఉన్నాం. తన మాతృభాషలో తన పేరు రాసుకోలేని వాళ్ళు ప్రతి ముగ్గురులో ఒకరున్నారు ఆంధ్రప్రదేశ్లో. దక్షిణ భారతదేశంలో అతి తక్కువ తలసరి ఆదాయం గల రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ కొనసాగుతాం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల్ని మభ్యపెడుతూ ప్రజల్ని ఏదో ముందుకు తీసుకెళ్తున్నాం అనే భ్రమను కల్పించొద్దని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నారు. సీ ప్లేన్లు, డ్రోన్లు, బుల్లెట్ ట్రైన్స్, అమరావతి రాజధానిని ప్రపంచంలో 5వ స్థానంలో ఉంచుతాం. భారతదేశంలోనే అమరావతి 5వ స్థానం, 5,000 స్థానంలో కూడా లేదు. అలాంటి ప్రపంచంలో 5వ స్థానంలో ఉంచుతామని చెప్పడం, ఇలాంటి మాటలు కట్టిపెట్టి చేతల్లో ప్రజలకు ఉపయోగపడే చేయాలని కోరుకుంటున్నాను. 175 నియోజకవర్గాల్లో 175 ఆసుపత్రులు నిర్మిస్తారని, ఒక్కొక్క ఆసుపత్రిలో 300 బెడ్స్తో ఆధునిక ఆసుపత్రులు నిర్మిస్తారని నిన్ననే ఒక ప్రకటన చేశారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు 1510 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కనీస వసతులు కానీ, కనీస డాక్టర్లు కానీ, కనీస నర్సులు కానీ, కనీసమైన మందులు కానీ, మంచి పరిసరాలు కానీ లేని పరిస్థితి.
సో మనం ప్రాధాన్యత ఇవ్వాల్సింది ప్రజలకు అత్యధికంగా అవసరమైన వాటికి ముందు ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకోవాలి. ప్రతిసారి 2047ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నారు. మనకు అధికారం ఇచ్చింది 2029 దాకా. ఈ 2029 లోపల మనం ఏం చేయగలుగుతాం, ఈ 5 ఏళ్లలో ఏం చేస్తున్నాం, ఏం చేయగలుగుతాం అనేది చెప్తే బాగుంటుందని నా విజ్ఞప్తి. ఇప్పుడున్న బడ్జెట్లో దాదాపు 6-7 వేల కోట్ల రూపాయలు కేవలం అప్పులు తెచ్చడానికి వడ్డీలు కడుతూ ఉన్నాం. మరొక 6-7 వేల కోట్ల రూపాయలు వేతనాలు, పెన్షన్లకి ఖర్చు పెడతాం. అదనంగా ఆదాయం లేని పరిస్థితుల్లో మనం పెద్ద పెద్ద మాటలు తగ్గించి వాస్తవంగా ఏం చేయగలుగుతామో అది చేస్తే బాగుంటుందని, భవిష్యత్తులో మరిన్ని అప్పులు చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ 9 నెలల్లో సుమారు 1 లక్ష కోట్ల రూపాయలు మనం అప్పు చేస్తాం. ఒక అమరావతి పేరుతోనే 30,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాం. సో ఈ రుణభారం మరింత పెరగకుండా చూస్తూ ఉత్పాదక వ్యయాన్ని పెంచి అనుత్పాదక వ్యయాన్ని తగ్గించాలని జనచైతన్య వేదిక భావిస్తుంది.
ఈరోజు జనచైతన్య వేదిక వారి సౌజన్యంతో, లక్ష్మణ్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఇక్కడికి పిలిచి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం గురించి మాట్లాడమన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక 2-3 విషయాలు, ఎందుకంటే చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఒకటి, మన ప్రభుత్వం అనేది ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ, ప్రజల ఆర్థిక వ్యవస్థ. ప్రజల నుంచి వచ్చే ట్యాక్సెస్, నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ ద్వారా ఏదైతే రాబడి వస్తుందో ఆ రాబడిని ప్రజల మంచి కోసం ఖర్చు పెట్టే, వినియోగించుకునే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ. కాబట్టి ఈ కొత్తగా పోయిన నెలలో నీతి ఆయోగ్ వాళ్ళు ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ అనే ఒక రిపోర్ట్ని పబ్లిష్ చేశారు. దాంట్లో 18 ముఖ్యమైనటువంటి పెద్ద రాష్ట్రాలు, దాంట్లో గోవా యూనియన్ టెరిటరీ కలిపి ఒక ర్యాంకింగ్ ఇచ్చారు. అది దాంట్లో ముఖ్యంగా 5 అంశాల గురించి. ఒకటి ఏమిటంటే రాబడి ఏ విధంగా జరిగింది, ఇది 214, 223 అంటే ఒక 8 సంవత్సరాల్లో ఏమేమి మార్పులు వచ్చాయి ఆర్థిక వ్యవస్థలో, రాష్ట్రాలు ఏ విధంగా ఆ యొక్క ఆర్థిక వ్యవస్థని వారు పరిపాలించారు అనే అంశాల మీద ముఖ్యంగా ఒకటి ఆర్థిక రాబడి, రెండవది ఏంటంటే ఎటువంటి ఖర్చు పెట్టారు, ఏమి ఉపయోగకరమైనటువంటి భవిష్యత్తుకి నిర్మించేటువంటి ఖర్చులు ఏం చేశారు, మూడవది దీనికి ఈ యొక్క ఫిస్కల్ ప్రొప్రైటీ అంటే ఆర్థిక వ్యవస్థని సక్రమంగా ఒక చట్ట ప్రకారం ఒక ఒక వ్యవస్థ ప్రకారం ఏ విధంగా మేనేజ్ చేస్తుంది రాష్ట్రం. నాలుగవది అప్పులు ఏం చేశారు, ఎటువంటి అప్పులు చేశారు. ఐదవది ఏమిటంటే ఈ ఫిస్కల్ సస్టైనబిలిటీ, అంటే భవిష్యత్తులో ఈ డెట్ సస్టైనబిలిటీ, ఈ డబ్బుని అప్పు తీర్చగలరా లేరా, అది మనం వ్యక్తిగతంగా ఒక కుటుంబ వ్యవస్థ కావచ్చు, ఒక రాష్ట్ర వ్యవస్థ కావచ్చు, దాంట్లో మనం 18 రాష్ట్రాల్లో 17వ స్థానంలోకి వచ్చాం. ఇది 214లో మనం 13వ స్థానంలో ఉన్నట్లయితే ఒక 4 స్థానాలు కిందకి దిగాం. అలాగే ఒక 100 మార్కులు ఇచ్చినట్లయితే మనకి 20 మార్కులు వచ్చాయి. 20 మార్కులు మనకంటే వెనకున్నది ఒక పంజాబ్ రాష్ట్రం మాత్రమే. మనమేమో 17వ స్థానంలో ఉన్నాం. తర్వాత అన్నిటికంటే ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే డెట్ సస్టైనబిలిటీలో, అంటే మనకున్న అప్పులను మనం తీర్చగలిగే పరిస్థితిలో ఉన్నామా అంటే దానికి 0 మార్కులు వచ్చాయి. 100 మార్కు, 100 పాయింట్లు, 0 to 100 పాయింట్లు ఇస్తే మనది అన్నిటికంటే తక్కువగా, అంటే మనం భవిష్యత్తులో అప్పుల్ని తీర్చలేని పరిస్థితిలో ఉన్నాం. అంటే ఆంధ్ర రాష్ట్రం ఒక తీవ్రమైనటువంటి సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో ఉంది. దీని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది దీనికంటే ముఖ్యంగా నేను సమాజంలో ప్రజలకు విజ్ఞప్తి చేయగలిగింది ఏమిటంటే, ఇది ఒక ఆర్థిక సంక్షోభం అనేది ఒక ప్రభుత్వానికి సంబంధించిందే కాదు, ఇది ప్రజలకు సంబంధించింది. ఆంధ్ర రాష్ట్రం ఎదుర్కొన్నటువంటి సంక్షోభం సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, తరువాత రాజకీయంగా కూడా ఆంధ్ర రాష్ట్రం, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి 5 రాష్ట్రాలలో ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక సిక్ చైల్డ్ కింద, ఏదైతే ఉత్తర రాష్ట్రంలో ఇదివరకు బీమారు రాష్ట్రాలను పిలిచేవారు, బీహారు, మధ్యప్రదేశ్, తర్వాత రాజస్థాను, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా గురించి, అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రాని కూడా అభిమారు అనేదో పెట్టవలసిన స్థితికి వస్తున్నాం మనం.
రాజస్థాన్, ఉత్తరప్రదేశ్.
తర్వాత ఈ ఉన్న పరిస్థితుల్లో రాజకీయ వాతావరణం కూడా ప్రాంతీయ పార్టీలు వారి యొక్క స్వప్రయోజనాలను చూసుకోవడం తప్ప ప్రజల మంచి గురించి ఆలోచించడం అనేది తగ్గిపోవడం, తర్వాత డబ్బు ప్రాబల్యం పెరిగిపోవడం, తర్వాత అందరూ కూడా డబ్బులు పంచిపెట్టే కార్యక్రమాలను చేపట్టడం తప్ప భవిష్యత్తు మీద నిర్మాణాత్మకమైనటువంటి ప్రణాళికల్ని నిర్వహించే ఆలోచనలు కూడా కనపడడం లేదు. ఎందుకంటే ముఖ్యమైన అంశం 3 మార్పులు, గణనీయమైనటువంటి మార్పులు వస్తున్నాయి సమాజంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశంలో, ప్రపంచంలో. ఒకటేమిటంటే డెమోగ్రాఫిక్ ట్రాన్సిషన్, అంటే పుట్టిన పిల్లలు ఫర్టిలిటీ రేట్ తగ్గిపోవడం, పెరిగిన ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు బ్రతకడం అంటే డిపెండెన్సీ రేషియో అనేది పెరగడం. ఇది వరకు 201లో 55% మంది 25 సంవత్సరాల లోపు ఉన్నట్లయితే ఈరోజు 40% తగ్గిపోయింది. అలాగే 201లో సెన్సస్ ప్రకారం 4% మంది మాత్రమే 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉన్నట్లయితే ఈరోజు 12% అయ్యారు. వచ్చే 10 ఏళ్లలో 16%, ఇంకొక 20 సంవత్సరాల్లో 20-25% మంది. కాబట్టి 60 ఏళ్ల పైబడిన వాళ్ళకి ఎటువంటి రక్షణ కల్పిస్తున్నాం వాళ్ళకి? ఎందుకంటే వాళ్ళకి డయాబెటీస్లు, హైపర్ టెన్షన్లు ఇట్లాంటి జబ్బులు, దీర్ఘకాలికమైన జబ్బులకి ఎటువంటి రక్షణ ప్రభుత్వం కల్పిస్తోంది అనే అంశం గురించి, తర్వాత డెమోగ్రాఫిక్ ట్రాన్సిషన్తో పాటు జియోగ్రాఫికల్ ట్రాన్సిషన్ అంటే రూరల్ ఏరియాస్ నుంచి అర్బన్ ఏరియాస్, అర్బన్ ఏరియాస్ నుంచి ఇంటర్నేషనల్ మైగ్రేషన్ చూస్తున్నాం. మూడవది టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్మేషన్, న్యాచురల్ ఇంటెలిజెన్స్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, న్యాచురల్ లెర్నింగ్ నుంచి మెషిన్ లెర్నింగ్, ఇట్లాంటి గణనీయమైనటువంటి మార్పులు జరుగుతున్న సమాజంలో మనం తయారుగా ఉన్నామా భవిష్యత్తు గురించి అని ఆలోచిస్తే, ఒక విధంగా రాజకీయ సంక్షోభం, నేను చెప్పినట్లుగా డబ్బు ప్రాతిపదికన, తరువాత కరప్షన్ ప్రాతిపదికన రాజకీయాలు ఒక సుడిగుండంలో చిక్కుకుపోతున్నాయి. రెండు సామాజిక మార్పులు జరుగుతున్నాయంటే మతతత్వవాదం, ప్రాంతీయతత్వవాదం, కులతత్వవాదం వీటిలో కూరుకుపోతున్నాం. దీనివల్ల భవిష్యత్తుని నిర్మించడానికి పునాదులు వేయకుండా ఆ పునాదులని ఇంకా సుడిగుండంలోకి, ఇంకా ఊబిలోకి తొక్కేస్తున్నాం. మూడవ అంశం ఏమిటంటే సాంస్కృతిక సంక్షోభం కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనకి ఎక్కువ కనపడుతోంది. ఇక్కడ మనకి కన్స్ట్రక్టివ్ ఎక్కడైనా కూడా సమాజం ముందుకు వెళ్ళాలి, మార్పు రావాలి, గణనీయమైనటువంటి భవిష్యత్తు నిర్మించాలి అంటే సాహిత్యం, ఒక సాంస్కృతికమైనటువంటి విషయాలు అవేమీ లేకుండా సినిమాల ఊబిలోకి కూరుకుపోతున్నాం. అది కూడా ఒక మెసేజ్ కానీ, ఒక ట్రాన్స్ఫర్మేటివ్ ఐడియాస్ కానీ, భవిష్యత్తులో యూత్ని ఉత్తేజపరిచే విషయాలు కాకుండా హీరో వర్షిప్, హీరోయిన్ వర్షిప్, తర్వాత వైలెన్స్ వర్షిప్, తర్వాత ఇటువంటి యొక్క రిట్రోగ్రేడ్ వ్యవస్థ ఏదైతే పురాతనమైనటువంటి రాజరిక వ్యవస్థ లేకపోతే సామ్రాజ్యవాద వ్యవస్థలో ఏదైతే విలువలు ఉన్నాయో ఆ విలువల్ని ప్రతిబింబించే సినిమాలు తప్ప భవిష్యత్తు నిర్మించే వ్యవహారం మనకు కనపడడం లేదు. ఎందుకంటే అది ఎప్పుడైనా కూడా సమాజాన్ని ఇండెక్స్ లిటరేచర్, ఆర్ట్, fine arts, dance, music, ఇవన్నీ. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నా అభిప్రాయం ప్రకారం ఒక ఆర్థిక సంక్షోభమే కాదు, ఒక గవర్నెన్స్ సంక్షోభమే కాదు, సామాజిక సంక్షోభం, సాంస్కృతిక సంక్షోభం, రాజకీయ సంక్షోభాన్ని రాష్ట్రం ఎదుర్కొంటుంది. ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రజలు వాళ్ళు గ్రహించవలసిన అవసరం ఉంది, ఆలోచించవలసిన అవసరం ఉంది. భవిష్యత్తుని నిర్మించుకోవడానికి, ఈ యొక్క మార్పులకి అనుగుణంగా మార్పు చెందడానికి పునాదులు వేయించవలసిన అవసరం ఉంది. లేకపోతే ఈ ఊరిలో మనం కూరుకుపోయి కొట్టుమిట్టాడి మనం భవిష్యత్తుని అంధకారం చేసుకోవడం తప్ప వెలుగులోకి నడిపించే అవకాశం. దీనికి నాయకులు, పెద్దలు అందరూ కూడా ఒక గట్టి దృక్పథంతో ఇది సమాజం నుంచి రావాల్సిందే తప్ప నాకు రాజకీయ నాయకుల నుంచి ఎటువంటి కూడా మార్పు వచ్చే అవకాశం కనపడడం లేదు. కాబట్టి జన చైతన్య వేదిక, ఆ తర్వాత ఇటువంటి యొక్క సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యవస్థలు అందరూ కలిసి, మీడియా మీరందరూ కలిసి ముందుకొచ్చి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి ప్రజల్లోకి మార్పు తీసుకురావడానికి, ముఖ్యంగా యువత యువకులకు భవిష్యత్తుని ఎవరైతే భుజాల మీద నేర్పిస్తున్నారో వాళ్ళని నేర్పించవలసిన అవసరం ఉంది. అలాగే ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ 80 ఏళ్లలో వచ్చిన ఏవి నిర్మాణాత్మకమైనటువంటి మార్పు కనపడడం లేదు. ఏదైతే కామన్ సర్వీసెస్ ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ ఏవో, safe water, drinking water, sanitation, drainage, safe roads, education, health care, nutrition, safety, security of the citizens, అలాగే ఎనేబులింగ్ ఎన్వైరన్మెంట్, అలాగే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, ఇవన్నీ కూడా క్రియేట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదర్వైజ్ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటున్నాం? ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థను ఎందుకు ఎన్నుకుంటున్నాం? ఇది రాజరిక వ్యవస్థ కాదు, ఇది భూస్వామ్య వ్యవస్థ కాదు, ఇది వలస విధానం కాదు, పెట్టుబడిదారీ వ్యవస్థ కాదు. ఇది ప్రజలందరి కోసం భవిష్యత్తుని అందరూ భాగస్వాములైతే తప్ప, ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలో ప్రతి వ్యక్తి కూడా భాగస్వాములైతే తప్ప, 6 కోట్ల మంది ఆంధ్రులు ఇది మా భవిష్యత్తు అనే ఒక గట్టి నమ్మకంతో పనిచేస్తే తప్ప, భవిష్యత్తు మీద నాకు నమ్మకం ఉంది. మన రాష్ట్రంలో గమనిస్తున్నది ఏమిటంటే, ఎంతసేపు కూడా ఎక్కడ కలిసినా కూడా రాజకీయాల గురించి, అందులోనూ రాజకీయ ఆలోచనల గురించి కాదు, ఐడియాలజీ గురించి కాదు, వ్యక్తుల మీద. ఇదిగో ఆయన ఇలా, ఈయన ఇలా, ఆయన మంచివాడు, ఈయన దుర్మార్గుడు, ఈయన చెడ్డవాడు, ఈయన మా కులం వాడు. కాబట్టి ఎంతసేపు కూడా మీడియా కూడా 24 గంటలు ఈ యొక్క విషయాలనే ప్రోత్సహించి వ్యక్తి పూజ తప్ప సామాజిక స్పృహ, సాంస్కృతిక చైతన్యం, భవిష్యత్తు మీద బాట కాకుండా ఎంతసేపు కూడా వ్యక్తి మీద, వ్యక్తుల మీద, ఆయన వచ్చేసి ఆయన దేవుడు అండి, ఆయన ఇలా మార్పు తీసుకొస్తాడు, లేకపోతే ఈయన చాలా పెద్ద మనిషి అండి, ఇటువంటి వ్యక్తిని మనం మన రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు అనే ఒక కొత్త ఇది ఏదైతే రాజరిక వ్యవస్థ ఏదైతే ఉందో, రాజరిక వ్యవస్థలో రాజుగారు అన్ని చూసుకుంటారండి. ఆ రోజు అప్పుడు ఈ టెక్నాలజీ లేదు, ఈ యొక్క స్పృహ లేదు, ఆ రోజుల్లో ఎటువంటి ఆర్థిక మార్పు లేదు, సామాజిక మార్పు లేదు. ఒక స్టాగ్నెంట్ సొసైటీ ఏ విధంగా ఉండేదో అదే సొసైటీని మళ్ళీ తిరిగి నిర్మిస్తున్నాం. అంటే హడావిడిగా రివర్స్ గేర్లో 200 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాం.
CFMS.
So ఈ యొక్క అంశాన్ని కొంచెం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ యొక్క టెక్నాలజీని ఏ విధంగా అప్లై చేయాలి, ఈ టెక్నాలజీని ప్రజలకి మీకు న్యాచురల్ ఇంటెలిజెన్స్ అవసరం లేదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది అంటే బాగానే ఉంది, కానీ ఏం చేస్తాం, దీనివల్ల ఉపయోగం ఏమిటి ప్రజలకి, ఏ విధమైనటువంటి మార్పు చేస్తాం అంటే రెండు అంశాలు మీకు చెప్తాను. ఒకటి ఏమిటంటే CFMS, comprehensive financial management system improve చేసాం. దాన్ని ఇంప్రూవ్ చేసిన బాధ్యత మీడియా మీద ఎక్కువ ఉంది, మీడియా మిత్రుల మీద ఎక్కువ ఉంది, అలాగే సామాజిక సంస్థలైనటువంటి జనచైతన్య వేదిక, ఇంకా అటువంటి వ్యవస్థలు పెద్దలు
సార్, బ్యూరోక్రాట్స్ కూడా ఎక్కువ ఉందని చెప్పి.
ఆర్థిక పునాదుల్ని పకడ్బందీ చేసుకుని
ఏవి పటేల్ గారు మాట్లాడతారు. మనం చర్చాగోష్ఠిని కొనసాగిద్దాం.
ఎటువంటి పునాదులు వేయాలి అనే అంశాన్ని. కాబట్టి ఈ విషయాల గురించి ప్రజలు, ముఖ్యంగా ప్రజలు, ప్రభుత్వాల కంటే కూడా ఈ యొక్క రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, సామాజిక సంక్షోభం, సాంస్కృతిక సంక్షోభం విధంగా ఎటువంటి వ్యక్తిగత ఈ ఇంటర్ఫియరెన్స్ లేకుండా ఒక ఆటోమేటిక్గా, ఒక పద్ధతి ప్రకారం, ఒక సిస్టమాటిక్గా, ఒక సింగిల్ సోర్స్ ఆఫ్ ట్రూత్తో డీసెంట్రలైజ్డ్ మేనేజ్మెంట్ జరగాలి అని, దాన్ని single source of truth single man కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఒక వ్యక్తి, అది ముఖ్యమంత్రి గారో లేదా ఆయన సెక్రటరీ గారో నిర్ణయించడం, అది ఇదిగో రమేష్ గారికి ఇచ్చేయండి పేమెంట్, లేకపోతే లక్ష్మణ్ రెడ్డి గారికి ఇవ్వద్దండి, పటేల్ గారికి అసలే ఇవ్వద్దండి. ఇదేంటండి ఒక పద్ధతి ప్రకారం దీని మీద అసలు ఎవరి కంట్రోల్ ఉండకూడదు, ఆటోమేటిక్గా ఒక సిస్టమాటిక్గా జరగవలసిన అవసరం. అదేవిధంగా ఏదైతే ఈ గవర్నెన్స్ అని ఒక వెబ్ ల్యాండ్ తయారు చేశారు. ఈ వెబ్ ల్యాండ్ లో నాకు సంబంధించినంత వరకే మా తండ్రి గారి భూమి 12.5 ఎకరాలు సడన్ గా ఇప్పుడు 9 ఎకరాలు అయిపోయింది. అంటే నాకు భూమి పెరగడం, కుంచించుకుపోవడం, పిల్లల్ని పుట్టడం అనేది నేను ఎప్పుడు వింది వ్యవహారం. అంటే దీనివల్ల ప్రజలకు ఎటువంటి నమ్మకం కలుగుతుంది ప్రభుత్వాల మీద? ఇదివరకు 1851లో సెటిల్మెంట్ జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఇది మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి అప్పటి నుంచి అంటే 1851 నుంచి 215 వరకు చాలా పగడ్బందీగా రూల్స్, సిస్టమ్స్, రెవెన్యూ వ్యవస్థ, అడంగల్స్, field measurement books, record of rights ఇవన్నీ ఉండేవి. ఇదిగో ఇది నీ భూమి, దీనికి భవిష్యత్ ఇది. అటువంటిది సడన్ గా దాన్నంతా కూడా ఒక మేఘాల్లోకి పెట్టేసి వర్చువల్ క్లౌడ్ లోకి పెట్టి నా భూమి ఎక్కడ ఉందో నాకు తెలియదు, రికార్డ్ ఆఫ్ రైట్స్ ఏం తెలియదు. అలాగే ప్రజలకి ఏదైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చిన భూములు, ప్రభుత్వ భూములు, అసైన్ భూములు, భూమి లేని నిరుపేదలు ఆ భూమి పండించుకుని బతుకు తెరువు చూసుకుంటారంటే లేదు ఈ భూమిని అమ్మేసుకోండి, ఇది భూస్వాములకి ఇచ్చేది అంటే భూస్వామ్య వ్యవస్థని తిరిగి నిర్మించడానికి ఒక కుట్ర పన్ని ఇంచుమించు 48 లక్షల ఎకరాలని ప్రభుత్వ భూముల్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నాలు జరిగాయి గత ప్రభుత్వం. దీనివల్ల పేద ప్రజలు వాళ్ళకున్నటువంటి ఆర్థిక స్తోమతని కోల్పోవడం, నా పెద్ద మనుషులు ఆ చిన్న భూస్వాములు పెద్ద భూస్వాములు అవడానికి దోహదం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది, ఏ మార్పులు జరిగాయని ఇంతవరకు తెలియదు. దీని మీద జరుగుతున్నటువంటి మార్పు కూడా నాకు అర్థం కావడం లేదు. అలాగే ఈ యొక్క ఇదివరకు 1858లో టోటల్ హ్యామ్ సిస్టమ్ కింద చాలా పకడ్బందీగా రికార్డ్ మెయింటెనెన్స్ ఫిజికల్ గా పెట్టిన వ్యవస్థని ఈ ఆఫీస్ కింద మార్చాం. బాగానే ఉంది, టెక్నాలజీ అప్లై చేస్తున్నాం. కానీ అసలు దాంట్లో ట్రాన్స్పరెన్సీ, ఎఫిషియన్సీ, కరప్షన్ తగ్గించడానికి దోహదం చేసిందా అంటే జరగకుండా, సామాన్య ప్రజలకు తెలియకుండా, అసలు ఏమి జరుగుతుందో రికార్డ్ లేకుండా ఈ రోజు.